నేను నెల్లూరు జిల్లా పారా క్రీడల కమిటీ అధ్యక్షుడిని. ఈరోజు కూటమి ప్రభుత్వం దివ్యాంగ సమాజానికి, దివ్యాంగ పారా క్రీడలకి ఒక మంచి భవిష్యత్తు కల్పించింది. ముఖ్యంగా మన దివ్యాంగ సమాజానికి దైవ సమానులు మన గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు పారా క్రీడల కమిటీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన దశ నిర్దేశం చేస్తూ మన రామస్వామి గారి డైరెక్షన్లో ఈరోజు దివ్యాంగ సమాజం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా పారా క్రీడాకారులకు ముఖ్య అంశం ఏంటంటే, ఉద్యోగాల్లో రాష్ట్ర ప్రభుత్వం G.O. Number 4ని విడుదల చేస్తూ 3%ని ఈరోజు దివ్యాంగ సమాజంలో దివ్యాంగ క్రీడాకారులకి నేషనల్, ఇంటర్నేషనల్ మరి పారా ఒలింపిక్స్ కమిటీ అలాంటి స్థాయిలో ఆడిన వాళ్ళకి డైరెక్ట్గా రిక్రూట్ చేయడం అనేది, ముఖ్యంగా నేను ఒక దివ్యాంగుడిగా, ఒక పారా క్రీడా కమిటీ అధ్యక్షుడిగా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎల్వి రవినాయుడు గారికి, ఆయన శాప్ చైర్మన్ గారికి, అదేవిధంగా కోటేశ్వరరావు గారు, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు పారా క్రీడల కమిటీ అధ్యక్షులు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉన్నారు. వాళ్ళందరికీ, అదేవిధంగా స్టేట్ స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా మా జిల్లాకు వస్తే మా జిల్లా ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, రాజ్యసభ సభ్యులకి అందరూ కూడా ప్రత్యేకంగా మరి మా దివ్యాంగ పారా క్రీడాకారుల క్రీడా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.